స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ గౌదర్పార్ డాట్ కామ్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, పది మందిలో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలంటారు. పది మందిలో ఏముందండి, ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు కూడా అలానే మాట్లాడాలని నేను ఫీల్ అవుతాను. నోటికి వచ్చినట్టు మాట్లాడేయటం, ఓకే వింటున్నారు కదా అని మనం ఏదనుకుంటే అది మనసులో మాట చెప్పేయటం, వాళ్ళు వింటున్నారు, వాళ్ళు వినేవాళ్ళు, మనం చెప్పేవాళ్ళు అన్న ఫీల్లో ఉండటం అది కరెక్ట్ కాదు కదా.
మనసులో చెప్పేయటం, అదే.
సో పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి నేర్పించాలి మాట్లాడటం ఎలా అని. దీనికి సంబంధించి ఏమైనా స్టోరీస్ ఉన్నాయా?
చిన్న సరదా కథ చెప్తాం.
ఓకే,
మామూలుగా మనం క్యాజువల్గా మాట్లాడేటప్పుడు కూడా మన బాడీ లాంగ్వేజ్ ఇలా అంటారు ఇలా అంటారు, అంత మాత్రం తెలీదా అన్నామనుకో, అదేంటంటే మీకు తెలీదా అంటే ఒక రకం, అది కూడా తెలీదా అంటే ఈ చేత్తోటి చెయ్యి ఇంకా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
మాట కన్నా చెయ్యి కొంచెం బాధ అనిపిస్తుంది.
అక్కడి నుంచి ఏదైనా సిచ్యువేషన్ వస్తే నువ్వు నువ్వు అని జనాల్ని ఇది చేసేయటము అలా చేయకూడదు, కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. ఇప్పుడు ఇది స్పీకర్లు, పబ్లిక్గా స్పీచెస్ ఇచ్చేవాళ్ళు, టీచర్లు, లెక్చరర్స్ వాళ్ళందరూ జాగ్రత్త వహించాలి. ఎక్కువ మంది పిల్లలతోటి ఎక్కువ మంది మనుషులతోటి మాట్లాడేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా మాట్లాడాలి.
హోస్టులు కూడా ఉండాలి.
హోస్టులు కూడా హోస్టులు కూడా యాంకర్లు చేసేవాళ్ళు జాగ్రత్తగా.
ఎస్, యాంకర్స్ కానీ ఇట్లా మాకులాగా షోస్ చేసేవాళ్ళు కానీ చాలా మర్యాదగా మాట్లాడాలనుకుంటా నేనైతే.
ఒక వాక్యం అటు ఇటు అయినా మిస్ఫైర్ అయిపోతుంది అప్పుడప్పుడు. ఒక చిన్న సరదా కథ చెప్దాం. ఇది పూర్తిగా దీనికి అటాచ్డ్ అని నేను చెప్పను, కానీ బాగా రిలేటెడ్గానే అనిపిస్తుంది నాకైతే.
ఓకే,
ఒక ఊళ్ళో శాస్త్రి గారు భార్య ఉండేవారు. పిల్ల జల్ల ఏదో ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసేసారు, పెద్ద ఏం లేదు పాపం, వాళ్ళు కొంచెం పేదవాళ్ళు, డబ్బులు లేవు. ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వీళ్ళిద్దరే ఉంటారు భార్య భర్త. అయితే ఆవిడ ఏం చేసింది, ఆవిడ అనేది ఎంతసేపు ఏదైనా పది రూపాయలు తీసుకురండి ఖర్చులకి, ఆడపిల్లలు వస్తే పెట్టడానికి దానికి చాలా అవస్థగా ఉంది, ఏదో రెండు ముద్దలు తింటున్నాము, కొంచెం కలిగి ఉండాలి కదా మనుషులకి, వెనకేసుకోవాలి, రేపొద్దున కన్నో కాలో నొచ్చితే మనకి పెద్దవాళ్ళం అయిపోయాం అని రోజు చెప్తూ ఉండేది. అని అందరు నలుగురిళ్ళకి వెళ్ళి ఏదైనా ఒక మంచి మాట చెప్పి పది రూపాయలు అడిగి తెచ్చుకోవచ్చు కదంటే, చిచి యాయవారం చేస్తానని నేను చేయను అనేవాడు. ఆయన ఇష్టం లేదు ఆయనకి. ఏదో చిన్నగా పౌరోహిత్యం చేసేవాడు, దొరికినప్పుడు పది రూపాయలు దొరికేది, లేనప్పుడు లేదు. అయితే ఆవిడేమంది, ఓ రోజు ఏమైందట, కార్తీక మాసం అయితే వచ్చింది, ఆవిడ గుళ్ళో పురాణం చెప్తున్నారంటే వెళ్ళి గుళ్ళో కూర్చుంది. ఇంట్లో విసుగు పుట్టి గుళ్ళోకి వెళ్ళింది అనమాట. వెళ్తే గుళ్ళో ఒక శాస్త్రులు గారు ఒక ఆయన ఒక శర్మ గారు చెప్పారు పురాణం. పురాణం అయిన తర్వాత అందరికి హారతి ఇచ్చారు, ప్రసాదాలు పెట్టారు. ఈ పురాణానికి వచ్చిన వాళ్ళందరూ తలా ఒక పది పైసలు, పావలా, రూపాయి, అర్ధ రూపాయి అట్లా వాళ్ళ వాళ్ళ శక్తి అనుసారం పళ్ళెల్లో వేశారు. ఆయన చివరి చిల్లరంతా తీసుకుని మూట కట్టుకుని రొంటిని పెట్టుకున్నాడు. చూసేసరికి ఇంకో సరదా వచ్చింది ఈవిడికి, పురాణమే కదా, చక్కగా పది నిమిషాలు చూసిన గంట సేపు కూర్చుని మాట్లాడాడు. పది నిమిషాల్లో అవ్వదు పురాణం, ఒక గంట సేపు పడుతుంది కాలక్షేపం.
అవును,
సాయంకాలం ఇంట్లో కూర్చుని చేసే ఉద్యోగం ఏముంది, అక్కడ కూర్చుని చేస్తే ఆ పురాణం ఏదో చక్కగా పది రూపాయలు వస్తాయి. కనీసం వారానికి రెండు రోజులు పురాణం చెప్పినా కూర ఖర్చు పాల ఖర్చు వెళ్ళిపోతుందని భర్తని ఇంటికి రాగానే, ఏమంటే ఎంచక్క కార్తీక మాసం కూడాను మీరు కార్తీక పురాణం చెప్పకూడదు, మన దగ్గర పుస్తకాలు ఉన్నాయి మీ తాతల నాటివి అన్నది. సరే బాగుందనుకున్నారు, పురాణం చెప్పడం ఏం కష్టం. సరే పక్క ఊళ్ళో ఏదో దేవాలయానికి వెళ్ళి ఈవిడ పొద్దున్నే పరిగే వెళ్ళి మాట్లాడొచ్చు, ఆయన పురాణం చెప్తాడు బాగా చెప్తాడని. సరే పురాణం ఓకే. పురాణం చెప్పడానికి ఈ కార్తీక మాసంలో పురాణాలు అంటే ఏమిటంటే, ఈ కార్తీక పురాణం పుస్తకం చదివేటప్పుడు ఈ ఈ కార్తీక మాసంలో ఈ ఈ పుణ్యకార్యాలు చేయాలి, ఇవి చేయకూడదు, అలాంటి నియమాలు ఉన్నాయి, అవి కథ ప్రకారం చెప్తారు. ఈయన ఏం చేశాడు, పుస్తకం పుచ్చుకొని కూర్చున్నాడు, పురాణం చెప్తున్నాడు. జనాలంతా నలుగురు చేరారు, వారా వీరా వస్తూ పోతుంటారు. అదే సినిమా లాగా టైంకి స్టార్ట్ అయ్యి టైంకి ఎండ్ అయ్యేది కాదు కదా.
అవునవును.
పురాణ పౌరాణికులు ఎవరైతే వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటూ పోతుంటారు, వచ్చిన వాళ్ళు వస్తారు, కూర్చుని వినగలిగే సావకాశం ఉన్న వాళ్ళు కూర్చుంటారు, లేని వాళ్ళు లేచకపోతూ ఉంటారు, ఉండేవాళ్ళు ఉంటారు కదా కొంతమంది. కొంతమంది వింటుండగా ఈయన ఏమైంది, కార్తీక మాసంలో అప్పులు చేయకూడదు, అప్పు చేయకూడదు, అప్పు చేస్తే చాలా ఇబ్బందులు అవుతాయి, కార్తీక మాసంలో అప్పు చేయకూడదు అని చెప్పాడు. చెప్పాక అర్థమైందా అని అడిగాడు. అందరు జనాలు అలా చూస్తున్నారు ఆయనకి, ఎవరు మాట్లాడటాల. ఈయన ఏమనుకున్నాడు, ఓహో వీళ్ళకి బాగా అర్థం కాలేదు, అర్థమయ్యేలాగా చెబుదాం అనుకున్నాడు. అనుకుని ఓ ఇద్దరు పక్క పక్కన కూర్చున్నారు, ఇద్దరు ఫ్రెండ్స్. వాళ్ళని చూపి, ఇప్పుడు ఈ శాస్త్రి గారు ఉన్నారు, ఈయన ఆయన దగ్గర వెయ్యి రూపాయలు అప్పు తీసుకున్నాడు అనుకోండి అన్నాడు. అనగానే శాస్త్రి గారు ఉవ్వెత్తులు లేచి ఉంచాడు, అప్పు తీసుకోవడం ఏమిటి, నేనెందుకు తీసుకుంటాను, నాకేం కర్మ అప్పు తీసుకోవాల్సిన కర్మ, నేనేం అప్పులు గిప్పులు తీసుకోను, నువ్వు ఏడ్చినట్టుంది నువ్వు నీ పురాణం, నేను అప్పు తీసుకోవడం ఏంటి, లేనిపోని మాటలన్నీ పుట్టిస్తున్నావు, పక్క ఊరి నుంచి వచ్చి నీ మొహమండా అని తిట్టి ఆయన కాస్త లేచి వెళ్ళిపోయాడు. ఈ పక్కనున్న ఆయన, వాడు అప్పు తీసుకోకపోతే నేను ఇస్తానేమిటయ్యా, నువ్వు భలేవాడివి, నా దగ్గర ఆయన ఎందుకు అప్పు తీసుకుంటాడు, నేను ఎవరికి అప్పులు గిప్పులు ఇవ్వన్నా, మా ఇంట వంట లేదా ఆచారం అని ఈయన లేచి వెళ్ళిపోయాడు. ఈ గందరగోళానికి ఇద్దరు పెద్ద కంఠాలతోటి విసురుగా మాట్లాడేసరికల్లా పురాణం రసాభాస అయిపోయింది. అందరూ ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. సాగల, డబ్బులు లేవు, ఏమీ లేవు, ఆ ఊరు నడిచొచ్చిన పని అయిందనమాట. సో ఇది లాభం లేదు, అప్పు సంగతి మాట్లాడకూడదు అయిందా. అక్కడి నుంచి ఇంకో రెండు రోజులు గడిచాయి. మళ్ళీ పురాణం రోజు వచ్చింది. ఈసారి ఇంకో పక్క ఊర్లో గుళ్ళోకి కూర్చున్నాడు ఈయన. భార్యామణి కూడా వచ్చింది. ఈయన సరిగ్గా చెప్పట్లేదు, ఏదో తేడా చెప్తున్నాడు, కొంచెం హెచ్చరించచ్చు కదా, భార్యలు ఉంటే ఏం చేస్తారు, వాళ్ళతో సై చేస్తారు వద్దని అవునని. ఏదైనా ఎవరింటికైనా వస్తాము అని భర్త చెప్పేశాడు అనుకో, భార్య దూరం నుంచి కళ్ళతోటి వద్దు అంటే ఇప్పుడు కుదరదులేండి అని చెప్తారు. సహజంగా జరిగేదే కదా, నువ్వు నవ్వుతావు ఎందుకు, ఇది జరిగేదే కాదా?
ఖచ్చితంగా జరగాల్సిందే.
ఏదైనా ఎస్ అనేటప్పుడు వైఫ్ ఎక్కడుందో చూడకుండా నా అంతటి నేనే మోనార్క్ని అని చెప్పగలిగే వాళ్ళు ఎంతమంది ఉంటారు
చూద్దాం కామెంట్స్ లో.
చూడాలి. ప్రతి వాళ్ళు చాలా మంది కనీసం ఆ భార్య కేసు చూసి ఆవిడ ఒప్పుకుంటుందో ఒప్పుకోదో, లేదా భార్యామణులు భర్తల కేసు చూసి అవును కాదు ఏమనుకుంటారు, ఒకళ్ళతో ఒకళ్ళు కళ్ళ భాష ఖచ్చితంగా భార్య భర్తలకి వచ్చి తీరాలన్నమాట. ఈవిడ పాపం సైగ చేద్దామనుకుంది కాంతమ్మ గారు, అందుకని వెళ్ళింది. వెళ్ళేసరికల్లా ఏమైంది, పురాణం మొదలైంది. ఆయన చెప్తున్నాడు, రసకందాయంలో పడింది కదా. అప్పుడు దానం చాలా మంచిది, కార్తీక మాసంలో దానం చేయాలి. దానం చేయటం అంత ఉత్కృష్టమైన వ్యవహారం ఇంకొకటి లేదు. మీకు అర్థమయ్యేలాగా చెప్తాను అని ఏమన్నాడు, కాంతమ్మ గారిని చూపిస్తాను భార్యని, ఈవిడ పక్కనున్న ఆవిడికి కొంత దానం చేసింది అనుకోండి అన్నాడు. అనగానే పక్కనున్న ఆవిడ రయ్యమని, దానమా, ఈవిడ నాకెందుకు చేస్తుంది దానం, దానాలు గిన్నెలు పుచ్చుకోవటం మా ఇంట వంట లేదు, నేను ఎందుకు పుచ్చుకుంటాను దానం, అంత కర్మ ఏమిటి, పైగా బ్రాహ్మణుల దగ్గర నుంచి దానం తీసుకోవటం ఏమిటి, వాళ్ళ మీ దగ్గర నుంచి నేను తీసుకోను అన్నది. అది కాదండి నేను చెప్పబోయాడు. చాలా చాలేవయ్యా, ఆవిడ దగ్గర నేను దానం తీసుకున్నానని నలుగురిలో చెప్తావా నువ్వు, నేను దానం ఎందుకు పుచ్చుకుంటాను, మా ఆయన మున్సబ్బు, మాకు బోల్డు డబ్బులు ఉన్నాయి, మీ దగ్గర నేను ఎందుకు దానం తీసుకుంటాను, ఇంకా నయం ఇక్కడ కూర్చుంటే ఇంకేం వంట కడతావా నాకు అని లేచకపోయింది ఆవిడ.
పాపం.
ఆవిడ వెళ్ళగానే మున్సబ్బు గారు వెళ్ళాము, అందరు కూర్చొని కథ వింటే ఆవిడేమనుకుంటుందో, కొంతమంది లేచి వెళ్ళిపోయారు. ఈ లోపల ఏమైంది, ఒకళ్ళు ఉవ్వెత్తున లేచి మాట్లాడారంటే అంత హడావిడి అయిపోతుంది కదా, దాంతో జనాలంతా సర్దుకున్నారు. ఇది కూడా లాభం లేదు. సరే ఆవిడ ఈవిడ ఏమంది, ఏమండి మీరు దానాలు వాటి గురించి మాట్లాడ
అప్పులు దానాలు మాట్లాడొద్దని చెప్పారు.
మాట్లాడద్దు, అప్పొద్దు దానం వద్దు, ఇంకో సంగతి చెప్పండి, మంచి సంగతి ఏదైనా. సరే మూడో పురాణం మూడో రోజు అక్కడ ఇంకో ఊళ్ళో ఇంకో గుళ్ళో అదే ఊళ్ళో ఇంకో గుళ్ళో కూర్చున్నారు. ఈయన కార్తీక పురాణం చెప్తాను, అర్చకుడు దేపోయింది, పురాణం చెప్పేవాళ్ళు ఎవరో ఒకళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళు వీళ్ళు ప్రసాదాలు పట్టుకొస్తారా, అంత ప్రసాదం ఇచ్చి పౌరాణికుడి చేతిలో పెడితే సరిపోతుంది, పురాణ కాలక్షేపాలు అలాగే జరుగుతాయి మరి.
అయిపోతుంది పని.
సరే బాగానే ఉంది. కూర్చున్నాడు. భార్య ఏమండి రాలేదు, ఆవిడకి విసుగు పుట్టింది, గోల ఎందుకు వచ్చింది అని. సరే ఇప్పుడు మూడో కథలోకి వచ్చిన తర్వాత హత్య, బ్రాహ్మణ హత్య చాలా చెడ్డది. బ్రాహ్మణ హత్య చేసిన వాడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది, బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుంది. కాబట్టి ససేమిరా బ్రాహ్మణ హత్య గోహత్య చేయకూడదండి, మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ఇప్పుడు ఈయన ఇద్దరు పక్క పక్కన కూర్చున్న బ్రాహ్మణులు చూపించి ఈయన ఈయన్ని చంపాడు అనుకోండి అన్నాడు. ఆనంగానే జనాలందరూ తెల్లబోయారు, ఏమిటి ఈయన చంపుతాడని. ఈ రెండో ఆయన నన్ను చంపటం ఏమిటి, నేను చంపటం ఏమిటిరా నాయనా, నేను చంపటం ఏమిటి, నిన్ను చంపుతాను ముందురా, నేను వీడిని చంపానని నలుగురిలో చెప్తావా, చచ్చిపోవడానికి నేనే దొరికేంటయ్యా నీకు, ఇంకోటి పేరు చెప్పవు అని రెండో ఆయన. ఇద్దరు కలిసి హోరా హోరీ పోట్లాడుకున్నారు. ఈ కామయ్య గారిని ఊళ్ళో వాళ్ళంతా తని తగిలేశారు. వీడు ఎవరు ఎంతసేపు పక్క వాళ్ళ పేరు చెప్తూ ఉంటాడు, ఈయనకి పురాణం చెప్పడం రాదు, ఇంకోసారి ఈయన పురాణాన్ని కనుక కూర్చున్నాడు అని గుళ్ళో అర్చకుడిని తిట్టారు. ఈయన కూడా రెండు అక్షంతలు పడ్డాయి. అప్పటి నుంచి ఈయన అబ్బాయి ఇది మనకు చేతైన పని కాదు, మనకి చేతైన పని చేసుకోవాలి, నీకు వివరంగా చెప్పడం రాదు అంటే ఎలా ఉండాలి చేయాలంటే ఏదైనా ఒక మాట చెప్పేటప్పుడు అవతల వాళ్ళకి తగలాలి, తగలకూడదు.
తెలివిగా.
దెబ్బ కొట్టాలి, వాత పడకూడదు.
ఆ!
ఆకి అందకుండా పోక్కి పొందకుండా కథ చెప్పాలన్నమాట. మళ్ళీ వాళ్ళకి వీళ్ళకి డిస్టర్బెన్స్ వస్తే కష్టం కదా, కథ చెప్పడం చేత కావట్లేదు. ఎప్పుడైతే మనం ఇలాగ ఎవరినైనా ఒకళ్ళని ఉద్దేశించి మాట్లాడతామో వాళ్ళు రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది మరి కదా. కేర్ఫుల్గా మాట్లాడడం చేత కావాలి. నాకు వస్తుందో రావట్లేదో మరి,
<laughs> చాలా బాగా.
నాకు కూడా రావాలి, ఇంకా కొంచెం నేర్చుకోవాలి. ఎవరైనా సరే కేర్ఫుల్గా మాట్లాడడం, ఒకళ్ళని ఉద్దేశించి మాట్లాడకుండా ఉండటం మనం నేర్చుకోవాలి,
సందర్భాన్ని మన చేతిలో పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక చుక్క ఉందనుకోండి, చుక్క చుట్టూతా ముగ్గేసుకుంటూ రావాలి, చుక్కను ముట్టుకోకూడదు. చుక్కని ముట్టుకోకుండా దానికి ఇప్పుడు చుక్కల ముగ్గులు ఉంటాయి కదా జయ, చుక్కని చుక్క టు చుక్క కలపడం ఒక ముగ్గు, చుక్క చుట్టూతా ముగ్గు పెట్టడం ఒక కళ.
అవును. అవును. ఆహా! నాకు చుక్కతో చుక్క కలపటం వచ్చండి. చుక్క చుట్టూ అయితే రాదు.
చుక్క చుట్టూతా మెలికల ముగ్గులు ఉంటాయి, ఇలా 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 వేస్తారు బోల్డ్ అన్ని మెలికల ముగ్గులే, దాని పేరే మెలికల ముగ్గులు.
ఆ! ఆ! ఫ్లవర్స్ లాగానా? ఓహ్! ఓకే.
చుక్కలుంటే చుక్కల్ని అనుసంధానం చేసుకుంటూ తిప్పుతారు, చుక్కని ముట్టుకోరు.
ఆహా!
చుక్కలు కనపడుతుంటాయి క్లియర్గా.
అవునవును. అవును. నేను చూసానండి.
చుక్కలు కలిపే ముగ్గు ఒకటి, చుక్కల్ని చుట్టూతా చేసేదన్నమాట. మనం పబ్లిక్లో మాట్లాడేటప్పుడు, ఇతరులకు ఏదైనా చెప్పేటప్పుడు కేర్ఫుల్గా అసలు విషయాన్ని పీకి పాకం పెట్టకుండా
హ్మ్. <laughs>
జాగ్రత్తగా మాట్లాడాలి.
మీ పద్ధతిలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఒళ్ళు వదిలేసామా దొరికిపోతూ ఉంటాం.
ఓకే.
ఒళ్ళు వదిలిపెట్టకూడదు, కేర్ఫుల్గా మాట్లాడుకోవాలి తగినట్టుగా.
సందర్భానికి తగినట్లుగా. కానీ రమ్మగారు, నేనెంత సీరియస్ టాపిక్ మీకు చెప్పాను. <chuckles> మీరేమో నవ్వించి, నవ్వించి, నవ్వించి అద్భుతమైన కథ చెప్పారు.
మీకు సీరియస్ టాపిక్ అంటే మనం సీరియస్గానే మాట్లాడుకోవటం ఎట్లా కుదురుతుంది?
<chuckles>
ఇలాంటివి తెలి చెప్తేనే కదా మనకు సరిగ్గా అర్థమయ్యేందుకు. ఇప్పుడు ఆయన కూడా ఉదాహరణే చెప్దాం అనుకున్నాడు చూడు.
చాలా బావుంది. ఆ! కానీ ఏమైంది? మూడు సార్లు ఫెయిల్ అయ్యాడు పాపం. రైట్ రమ్మగారు. చాలా బావుందండి.
ఓకే,
పిల్లలకి చెప్తానికి చాలా ఫన్‌గా గూడా ఉంది.
మనం చెప్పుకోవడానికి బాగుంది కదా.
ఇంకా బావుంది.